తెలియజేసుకుంటూ ఇరవై ఏడవ తారీఖు ఈ నెల జరిగేటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. గతంలో బీఆర్ఎస్ మీద స్వల్ప తేడాతో ఓడిపోయి కాంగ్రెస్ పార్టీలో చేరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వారు చాలా వరకు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. వారు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరు చేయనటువంటి సాహసం అంటే తనకున్నటువంటి ఆస్తిని రెండు కోట్ల వరకు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి ఎన్నికల్లో నిలబడి బడుగు బలహీన వర్గాలైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా ఏ సమస్యనైనా ప్రజల ద్వారా విన్నవించుకుంటే వెంటనే స్పందించి సంబంధించిన అధికారులతో మాట్లాడి పరిష్కరించడానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తిగా మనందరం కూడా ఒక ఆలోచన చేయాలి. విద్యావంతులైనటువంటి అందరూ కూడా గతంలో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి బీఆర్ఎస్ నేత ఉప ఎన్నిక రావటానికి కారణం వాళ్ళే. అంటే ఎమ్మెల్సీగా లాభాలు లేవు, ఎమ్మెల్యేగా పోతే ప్రజల్ని దోసుకోవచ్చు ఒక దుర్బుద్ధితో, చెడు ఆలోచనతో, వారికి మంచి ఆలోచన, మనకి మాత్రం చెడు ఆలోచన. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా మరి రిజైన్ చేసి ఒక ఎమ్మెల్యేగా పోవటం అనేది ఆంతర్యం ఏమిటో ఒక విద్యావంతులు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అందరినీ కూడా ఒకే తాటిపై ఒకే వేదిక ప్రయాణం చేయించిన గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. వారి నాయకత్వంలో అభ్యర్థిగా ప్రకటించి వారు ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం కలలు కన్నాడో తీన్మార్ మల్లన్న గారు, మరి మీరందరూ బాగా ఆలోచన చేయాలి విద్యావంతులందరూ. ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో మరి వారిది రెండో గుర్తు అంటే రెండో ఫోటో వస్తుంది, సెకండ్ బ్యాలెట్ బ్యాలెట్ పత్రం ఇస్తూ దాంట్లో ఒకటే టిక్ చేయాలి తప్ప రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఇవ్వకూడదు అని చెప్పి మరి విద్యావంతులందరూ కూడా వేడుకుంటూ, ముఖ్యంగా మీరు కూడా ఆలోచన చేయాలి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో లేనిపోని హామీలు ఇచ్చి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రెండుసార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మొండి చేయి చూపించినటువంటి వ్యక్తి మరి కేసీఆర్ గారు. వారి అభ్యర్థిగా ఈరోజు మళ్ళీ వేరే తను రాకేష్ రెడ్డి, కిషన్ రెడ్డి ఎవరో ఒకరు నిలబడుతున్నారు. ఎన్నిక రావడానికి కారణమే వాళ్ళు కదా, కాబట్టి వాళ్ళకి ఎన్నికల్లో ఓటేయాల్సిన అవసరం ఉందా అని చెప్పి ఆలోచన చేయాలి మీరందరూ కూడా విద్యావంతులు. దాంతో ప్రెస్ మిత్రుల్లో కూడా మరి ఓటు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ పూర్తి చేసినటువంటి వ్యక్తులు ఉంటారు. వారు కూడా ఆలోచన చేసి తీన్మారు మల్లన్న అనే వ్యక్తి ఒక శక్తిగా పేదలందరినీ కూడా ఏకం చేసి పేదల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా మనందరం కూడా గుర్తించ గుర్తించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో అందరూ కూడా మేధావులంతా ఆలోచన చేసి విద్యావంతులు, ఉపాధ్యాయులు, తర్వాత నిరుద్యోగులు అందరూ కూడా గ్రాడ్యుయేట్ లైఫ్ పూర్తి చేసుకొని నిరుద్యోగులు ఉన్నటువంటి ఎవరి కోసం నిరుద్యోగులు ఉన్నారో మరి ఆ రోజు మరి బీఆర్ఎస్ అభ్యర్థి ఆ నిరుద్యోగులందరూ కూడా ఎవరైతే పల్లా రాజిరెడ్డి గారు పోటీలో నిలబడి హామీలు ఇచ్చారో అందరికి ఉద్యోగాలు ఇప్పిస్తా, మీరెవరు భయపడే అవసరం లేదు అని చెప్పి చెప్పి మోసం చేసి మళ్ళీ తిరిగి రిజైన్ చేసి ఎమ్మెల్యేకి పోవటం అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి మనకు రెండు మూడు సార్లు మోసాలు జరిగాయి. తెలంగాణ ఉద్యమం చేసి కేసీఆర్ గారు గద్దెనెక్కి మొదటిసారి చేశాడు. పది సంవత్సరాలు కూడా విద్యార్థులందరినీ, విద్యావంతులందరినీ, నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. వారిని మరి గద్దె దింపినట్టే రేపు జరిగే ఇరవై ఏడో తారీఖు అందరం కూడా కలిసికట్టుగా మరి ఉపాధ్యాయులతో సహా అందరం కూడా తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మరి పార్టీ అధ్యక్షులు ముసరాయ్ గారు, అదేవిధంగా మరి పిఎస్ చైర్మన్ మధుకర్ రెడ్డి గారు, వారితో పాటు వచ్చిన బృందాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కృషి చేసినటువంటి వారందరూ కూడా ఎవరైతే గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్నారో, ఓటు హక్కున్నారో వారందరినీ కూడా కలిసి మనం ఓటు అడిగే బాధ్యత తీసుకోవాలి. అందరం మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా పనిచేసామో, అసెంబ్లీ ఎన్నికల్లో బాగా పనిచేసుకున్నాం, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదేవిధంగా కష్టపడ్డాం. ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పెద్ద ఎత్తున మనందరం కూడా కృషి చేసి మరి తీన్మార్ మల్లన్న విజయాన్ని కృషి చేసి బాధ్యత తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రెస్ మిత్రులు కూడా విజ్ఞప్తి, మీలో ఎవరున్నా సరే తీన్మార్ మల్లన్న గారికి ఓటేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.